తర్వాత తీర్పు మరియు బహిష్కరణ, ఆ తర్వాత కయీను మరియు హేబెలు, ఆ తర్వాత హత్య మరియు దాన్ని కప్పిపుచ్చడం, ఆ తర్వాత తీర్పు మరియు సంచారము అనేవి క్లుప్తముగా ఇప్పటి వరకు జరిగిన కథ గురించి మనం చెప్పొచ్చు. దేవుని బిడ్డలారా గమనించండి, చాలా ఆశాజనకంగా ప్రారంభమైన సృష్టి యొక్క కథ ఎంత త్వరగా దిగజారిపోతుందో చూసి మనం ఆశ్చర్యపడకుండా ఉండలేం. దాదాపు సమస్యలు వెంట వెంటనే మొదలై, గమనించండి, మానవ జాతి రాను రాను గమనించిన ఉన్నత శిఖరము నుండి క్రింద లోయలోకి కూరుకుపోయిన స్థితిలోనికి వెళ్ళిపోవడం మనం చూడొచ్చు. దేవుని బిడ్డలారా గమనించండి, మనం చూస్తే ఏ విధంగా మనిషి పడిపోయాడో, అంతకంతకు మనిషి యొక్క పరిస్థితి ఏ విధంగా దిగజారిపోయిందో మనం చూస్తాం. సర్పము అవ్వను పాపములోనికి లాగితే, నెట్టడం జరిగితే ఆదాము ఉద్దేశపూర్వకంగానే పాపము చేశాడు. కయీను పాపము దాని ఫలితము నుండి తప్పించుకోలేకపోయాడు. ఇప్పుడు కయీను హేబెల్ను హత్య చేశాడు. పాపం అనేది నెమ్మదిగా మనిషి యొక్క రక్తములోకి చేరిపోయి, గమనించండి, రక్తములో వైరస్ లాగా మొదలై వేగంగా ఆక్రమించుకోవడం మొదలుపెట్టింది. దేవుని బిడ్డలారా, గడిచే కొలది, తరాలు గడిచే కొలది కూడా శక్తివంతంగా దాని ప్రభావము పెంచుకుంటూ పోయింది పాపము. దేవుని బిడ్డలారా, రాను రాను మనిషి జీవితాన్ని కమ్మేసింది పాపము. ఆదికాండం నాలుగో అధ్యాయం రెండో భాగం వచ్చేసరికి పాపము వ్యక్తిగతంగా కాదు, ఇప్పుడు పూర్తిగా సమాజం అంతటి మీదకి రావడం మనం చూస్తాం. దేవుని బిడ్డలారా గమనించండి, మానవ సంస్కృతిని, మానవుని నడిపించే సంస్థలన్నిటినీ ప్రభావితం చేయడం మొదలుపెట్టింది ఈ పాపం. దేవుని బిడ్డలారా గమనించండి, కాబట్టి ఈ బైబిల్ యొక్క ప్రారంభ అధ్యాయాల్లో ప్రారంభ అధ్యాయాల్లో మనం చదువుతున్నప్పుడు గమనించండి, ఈ రోజుల్లో ఆ రోజుల్లో జరిగిన పాపానికి మరియు మన కాలంలో జరుగుతున్న భయంకరమైన పాప ఫలితాలకి చాలా ప్రత్యక్ష సంబంధం మనం చూడగలుగుతాం. అప్పుడు దాని ఫలితమే ఈరోజు మనము ప్రత్యక్షంగా చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా గమనించండి, వాక్యం వింటున్న వాళ్ళ కయీను చేసిన ఆ యొక్క అతిక్రమము దాని ఫలితము ఇప్పుడు కూడా కొనసాగుతూనే ఉంది. దేవుని బిడ్డలారా, మనం ఇంకా మెరుగుపడిపోయాం పాపములో. ఆ కయీను ఒక రాతితోటో ఒక కర్రతోటో కొట్టి చంపడేమో, ఇప్పుడు మనం చంపడంలో చాలా మెరుగుపడిపోయాం. మనం చాలా వేగంగా దాన్ని పెంచుకుపోయాం, మరింత సమర్థవంతంగా చేస్తున్నాం మనం. దేవుని బిడ్డలారా గమనించండి, గతము కంటే మరింత చౌకగా చంపిస్తున్నాం. ఇంకా వేల మందిని చంపే పెద్ద పెద్ద గమనించండి ఆయుధాలు కొనుగోలు చేస్తున్నాం, దాన్ని బట్టి అతిశయపడుతున్నాం కూడాని. ఈరోజు మనుషులు దేశాలు దేని బట్టి అతిశయపడుతున్నాయి? మా దగ్గర ఈ యుద్ధ విమానాలు ఉన్నాయి, ఈ పెద్ద యుద్ధ విమానాలు ఉన్నాయి, మా దగ్గర రఫేల్ ఉంది, మా దగ్గర ఇది ఉంది అని గొప్పగా చెప్పుకుంటున్నాం. ఏంటివి? మనుషుల్ని ఎక్కువ మందిని వేగంగా చంపే ఆయుధాలు, అవునా కదా? గమనించండి, దాన్ని బట్టి అతిశయపడుతున్నాం మనం. దేవుని బిడ్డలారా, మనము ఇప్పుడు మన యువత గమనించండి గొప్పగా చూపుకుంటున్నారు సోషల్ మీడియాలో, మన దగ్గర ఇన్ని ఏరోప్లేన్లు ఉన్నాయి, పెద్ద యుద్ధ విమానాలు ఉన్నాయి, మన దగ్గర గమనించండి ఈ యొక్క న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, యాటమ్ బాంబులు ఉన్నాయి, మనం ఇలా చంపేయచ్చు అని గొప్పగా అతిశయపడుతున్నారు. దేవుని బిడ్డలారా గమనించండి, మానవుడు గమనించండి వినాశనము చేయడములో ఎక్కువ అతిశయపడడం మనం చూస్తున్నాం. దేవుని వాక్యం వింటున్న వాళ్ళారా జాగ్రత్త గమనించండి. నిజంగా ఆధునికంగా మనము వృద్ధి చెందుతుండే కొలది కూడా మనం ఇంకా ఇంకా మనుషుల్ని చంపే సాధనాల్ని పెంచుకుపోతూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఇది మనకు వృద్ధిలాగా ఎంత మాత్రం అనిపించదు రాను రాను కూడా. మనం చూస్తే చదవబడిన వాక్యంలో మొదటిగా లౌకిక నాగరికత యొక్క జననం అనేది పదిహేడో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు చూస్తాం. లౌకిక నాగరికత యొక్క జననం, చెప్పండి దేని జననం? లౌకిక నాగరికత యొక్క జననం. దేవుని బిడ్డలారా, కయీను హేబెల్ని హత్య చేసిన తర్వాత దేవుని బిడ్డలారా దేవుడు కయీన్ని శపించడు. ఏమనంటే అతనికి భూమి ఫలం ఇవ్వదు, అతడు ఎక్కడ సమాధానం లేకుండా ఆశ్రయం లేకుండా తిరుగులాడుచు అతడు దేశదిమ్మరగా తిరుగుతాడని దేవుడు అతనికి శాపం విధించాడు, శిక్ష విధించాడు. గమనించండి, పైగా దేవుడు చెప్పాడు ఎవరు అతన్ని చంపరు, ఎవడు చంపినా ఏడంతల శిక్ష వస్తుంది అన్నాడు. దేవుని బిడ్డలారా, అతడు ఆ ఎక్కువ కాలం బ్రతుకుతాడు, సురక్షితంగా కాదు, అతడు పారిపోతూ ఉంటాడు. ఫ-